Hello busy people, welcome back to Shaiks Travel and More channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? I hope అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మనం ఈరోజు విజయవాడ స్పెషల్ చిట్టి పునుగులు ఎలా తయారు చేయాలో చూద్దాం. సో దానికోసం కావలసిన పదార్థాలు: ఒక బౌల్లో ఇడ్లీ పిండి తీసుకోవాలి. దాని తర్వాత అలాగే ఒక ఆనియన్ స్మాల్ పీసెస్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే కొన్ని చిల్లీస్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర, అలాగే టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే one tablespoons of maida add చేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం సోడా ఉప్పు యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. అలా కలుపుకొని కొంచెం సేపు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం పల్లీ చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. సో దానికోసం మనం స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని కొన్ని పల్లీలు యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా ఫ్రై అయినటువంటి పల్లీలను ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. దాని తర్వాత కారానికి సరిపడా పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే కొంచెం అల్లం యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి పల్లీలు, అలాగే చిల్లీ, అలాగే కొంచెం చింతపండు, రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత అదే కళాయిలో తిరగమాత వేయించుకొని చట్నీలో యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దాని తర్వాత ఒక కళాయి తీసుకొని కళాయిలో ఆయిల్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి పిండిని తీసుకొని పునుగులు చిన్న చిన్నగా వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్. అలా ఫ్రై అయినటువంటి పునుగులను ఒక ప్లేట్లో తీసుకోవాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, నోరూరించే రుచికరమైనటువంటి విజయవాడ చిట్టి పునుగులు రెడీ.
ఈ పునుగులు బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. వీటిని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you so much for watching this video. Please do subscribe to my YouTube channel.